IFFCO-TOKIO జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ వారి ఆర్థిక సహకారంతో కాకినాడ రూరల్ వాకలపూడిలో గల ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీలో దివ్యాంగులకు కృత్రిమ పరికరములు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొని దివ్యాంగులకు కృత్రిమ పరికరాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సుమారు 75 మంది దివ్యాంగులకు తన చేతుల మీదుగా మూడు చక్రాల సైకిల్, కృత్రిమ కాళ్ళు, కాలిపర్స్, వీల్ చైర్లు, సిపి చైర్లు మరియు వినికిడి యంత్రాలు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీ వారి సేవలను కొనియాడారు. అనంతరం సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్పి రెడ్డి మాట్లాడుతూ, సమాజంలో పేద, విభిన్న ప్రతిభావంతులకు సరైన ప్రోత్సాహమును అందించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పిపి రంగారావు, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు గంటా ప్రసాద్, టి వీరబాబు, గేదెల చిన్నారావు, కొల్లుబోయిన వీరబాబు, బాలాజీ, మాజీ వార్డు మెంబర్లు పెంకే వీరబాబు, కాలా శ్రీను, పెంకే శ్రీను, మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్, కె నారాయణ రెడ్డి, ఇతర ప్రత్యేక ఉపాధ్యాయులు, జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రం సిబ్బంది, ప్రత్యేక విద్యా శిక్షణ సిబ్బంది, ప్రత్యేక విద్యలో శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గారితోనూ, అలాగే 2019లో రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీద కూడా రెండు నేషనల్ అవార్డ్స్, రెండు ప్రెసిడెంట్ అవార్డ్స్, ఐదు నేషనల్ అవార్డ్స్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా అన్ని రంగాల్లో మేము అర్లీ ఐడెంటిఫికేషన్ అండ్ ఇంటర్వెన్షన్ దగ్గర నుంచి చిన్నపిల్లలకు టెస్టింగ్ కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో చేస్తున్నాం సార్. ఆ పిల్లలు high risk new born babies అంటారు. ఎవరైతే కొత్తగా పుట్టిన పిల్లలు ఉన్నారో వాళ్ళల్లో నెలలు నిండకుండా పుట్టినా కానీ, పుట్టిన వెంటనే ఏడవకపోయినా కానీ, లేదా వాళ్లకు పుట్టిన తర్వాత ఫిట్స్ లాంటివి అట్లాంటివి వచ్చినా కానీ, బరువు తక్కువగా పుట్టినా కానీ, వాళ్ళందరినీ కూడా high risk new born babies అంటారు. వాటిని గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్ట్ చేసేసి వాళ్ళ మైండ్ లెవెల్ ఎలా ఉంది, అలాగే ఇనికిడి లెవెల్ ఎలా ఉంది, చూపు లెవెల్ ఎలా ఉంది అని చూసి అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేసినట్లయితే చాలా వరకు మైల్డ్ మోడరేట్ కేటగిరీ తీసుకెళ్ళొచ్చు సార్. అదేవిధంగా మిగతా ప్రత్యేక పాఠశాల కానీ, అలాగే సిబిఆర్ కమ్యూనిటీ బేస్డ్ రిహాబిలిటేషన్ అన్నీ కూడా మొత్తం ఐదు జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లోను అలాగే యానంలోను పనిచేస్తున్నాం సార్ ఈ కార్యక్రమాల్ని. కాబట్టి ఇవి బ్రీఫ్గా ఇది సార్. అలాగే మన నానాజీ సారు వారు ఇంతకుముందు వారు శాసనసభ్యులు కాకముందు కూడా వారు గ్రంథాలయ చైర్మన్గా ఉన్నప్పుడు, అదేవిధంగా వారి పార్టీ కార్యాలయంలో ఉన్నప్పుడు కూడా దివ్యాంగులకు ఎంతో సహకారం అందించారు సార్. నేను చాలా మీటింగ్స్లో మీతో కలిసి చేయడం జరిగింది సార్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ జిల్లా డిఆర్సీ సమావేశంలో గత వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ. ఖజానా ఖాళీ చేసి 10,000 కోట్లు అప్పులు పెట్టి పాలన నిర్వీర్యం చేశారని ఆరోపణ.